నమస్కారం స్నేహితులారా, మీకు స్వాగతం. ఈ రోజు మనం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన యొక్క పంతొమ్మిదవ వాయిదా గురించి మాట్లాడుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ యోజన ప్రకారం రైతులకు ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు అందజేయబడుతుంది. ఇది మూడు వాయిదాలలో చెల్లించబడుతుంది. ఇప్పుడు పంతొమ్మిదవ వాయిదా కోసం ఎదురుచూస్తున్నారు. సర్కారీ సమాచారం ప్రకారం పంతొమ్మిదవ వాయిదా ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాటికి రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేయబడవచ్చు. దీనికంటే ముందుగా మీ ఈకేవైసీ పూర్తయిందని మరియు మీ బ్యాంక్ వివరాలు సరైనవని నిర్ధారించుకోండి. మీ స్టేటస్ చెక్ చేయడానికి అధికారిక పీఎం కిసాన్ వెబ్సైట్ పీఎంకిసాన్ గోహిన్ కి వెళ్లి బెనిఫిషియరీ స్టేటస్ పై క్లిక్ చేయండి. ఆధార్ లేదా మొబైల్ నంబర్ నమోదు చేసి వివరాలు చెక్ చేయండి. స్నేహితులారా, నకిలీ కాల్స్ మరియు సందేశాలకు దూరంగా ఉండండి. పీఎం కిసాన్ నిధులు కేవలం అధికారిక పోర్టల్ ద్వారా మాత్రమే అందజేయబడతాయి. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. జై కిసాన్.